బొమ్మలు కళా ఆర్ట్స్ సంగం కావలి కాలువ పక్క వెంగమాంబ ఫ్యామిలీ డాబా ఆపోజిట్ వినాయక్ బొమ్మలు తయారు. ఫైవ్ ఫీట్స్ से స్టార్టింగ్ ఫైవ్ ఫీట్స్, లాస్ట్ को ట్వెల్వ్ ఫీట్ లాస్ట్ पूरा और ట్వెల్వ్ లాస్ట్
ఫైవ్ ఫీట్ స్టార్టింగ్ నుంచి పన్నెండు పదమూడు ఫీట్స్ లాస్ట్ వరకు ఉంటుందంట.
हाँ पूरा हैदराबाद
ఇది సంగం వెంగమాంబ డాబా పక్కన కాళీకాలువ, వెంగమాంబ డాబా ఆపోజిట్లో కాళీకాలువ, సంగం మండలం కాళీకాలువ ఆపోజిట్గా ఉంటుంది ఇది షాపు.
వెంగమాంబ డాబా
మీరు కావ నచ్చితే ఏ బొమ్మ అయినా నచ్చితే మీరు వచ్చి తీసుకోవచ్చు.
మొత్తం న్యూ
మన ఛానల్ తరపున ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఈ షేడ్ ఏందో మన ఇప్పుడు చెప్తాడు.
న్యూ మోడల్స్ पूरा two twenty four new model,
రెండు వేల ఇరవై నాలుగు new model, Hyderabad model, Hyderabad డిజైన్లో చేశారంట, వాళ్ళు వచ్చి చేశారంట.
Hyderabad design, Hyderabad models पूरा Solapur Solapur finishing colour.
Solapur finishing colour అంట ఇది. ఒకసారి మీరు చూడొచ్చు బొమ్మలు అయితే.
మంచి మంచి బొమ్మ ఉన్నాయి.
మీరు ఈ బొమ్మల్లో ఏ బొమ్మ నచ్చినా కూడా మీకు ఇక్కడ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మన ఛానల్ తరపు నుంచి వచ్చిన వాళ్ళకి.
డిస్కౌంట్.
మనం చెప్పండి మన ఛానల్లో తరపు నుంచి ఈ విధంగా ఛానల్ తరపు నుంచి వచ్చినామని చెప్తే వాళ్ళు మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఎన్ని బొమ్మలు ఉన్నాయో. అంతా new model friends, two thousand twenty four friends. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడున్న బొమ్మలు అన్నింటిలో పెద్ద బొమ్మ ఫ్రెండ్స్. ఇదైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇస్తారు ఫ్రెండ్స్. Twelve inches friends. రథం వాహనం చూడండి ఫ్రెండ్స్, రథ వాహనం. ఆ చక్రాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా డిజైన్ చేశారో ఫ్రెండ్స్. ఇక్కడ ఏనుగు కూడా ఉంది ఫ్రెండ్స్, చూడండి. దాని ఫ్రెండ్స్ డిఫరెంట్ కలర్, అదే మోడల్ కలర్ చేంజ్ ఫ్రెండ్స్. ఈ బొమ్మ అయితే ఇరవై వేలే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అసలు ఆ బొమ్మ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. వాహనం వచ్చి అంత చూడండి ఫ్రెండ్స్, పైన గోపురంలాగా వాహనం ఫ్రెండ్స్. ఇదే చూడండి ఫ్రెండ్స్, బాగుంది. అంటే ఏం లేకుండా సింగిల్ బొమ్మ అంతే ఫ్రెండ్స్. ఇదైతే పది అడుగుల బొమ్మ ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఇరవై వేలు ఫ్రెండ్స్. మన ఛానల్ వీడియో చూపిస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో తగ్గిపడను. ఇందాక చూసిన బొమ్మ ఫ్రెండ్స్ కలర్ చేంజ్ అయింది, బొమ్మ మాత్రం బాగానే ఉంది ఫ్రెండ్స్.
ఈ బొమ్మ చూడండి ఫ్రెండ్స్, బాగుంది. నంది వాహనం
టెన్ థౌసండ్
కేవలం పన్నెండు వేలే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవన్నీ హైదరాబాద్ మోడల్ ఫ్రెండ్స్. మన నెల్లూరు జిల్లాలో ఎక్కడ లేని బొమ్మలన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, మన సంగం మండలంలో. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది జనాభా వచ్చారో కొనేదానికి ఎంతలోపే. ఈ కామన్ సెన్స్లో పిన్ చేస్తాం ఫ్రెండ్స్ లొకేషన్ అనగా మనం.
అవన్నీ బుక్ అయిపోయింది.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కాగితం కట్టిందంటే దానికి అర్థం ఏంటి తెలుసా మీకు? బుక్ అయిపోయిందని. మీరు ఎవరైనా కావాల్సి వచ్చి వస్తే మాత్రం తీసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా కాగితం కట్టేస్తుంది, అక్కడ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. కావాలన్న వాళ్ళు తొందరగా రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వచ్చారు వాళ్ళు. ఇదో ఈ ఫ్రెండ్స్, ఈ బొమ్మ తీసుకున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. తక్కువ ఫ్రెండ్స్, తక్కువ ప్రైజ్లో తీసుకున్నారు ఫ్రెండ్స్, కేవలం పదిహేను వేలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఆల్మోస్ట్ అంత బాగున్నాయి బొమ్మలు.
ఆల్మోస్ట్ చాలా వరకు బుక్ అయిపోయింది ఫ్రెండ్స్. బొమ్మలు మాత్రం వేరే లెవెల్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కాగితాలు కట్టున్నారు, దానికి అర్థం మీకు ఇందాక చెప్పాను కదా.
హాఫ్ ఎకరా హాఫ్ ఎకరా అన్ని బొమ్మలే ఫ్రెండ్స్.
హాఫ్ ఎకరాలు అన్నీ బొమ్మలే ఫ్రెండ్స్.
మీరు వచ్చి ఏది కావాలంటే అది
చూడండి ఫ్రెండ్స్, ఏది కావాలి ఈ చూడండి ఫ్రెండ్స్, వేరే లెవెల్ ఫ్రెండ్స్. అయ్యప్ప స్వామి, రాముడు, ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, పదివేలు ఫ్రెండ్స్ ఈ బొమ్మ ఒకటి. ఈ వరుసలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు ఉన్నాయి. ఈ వరుసలో చూసుకుంటే మనం అంటే కొంచెం సైజ్ తక్కువ, ఇదైతే ఫోర్ థౌజండ్ ఫ్రెండ్స్. ఇవి కూడా కలర్స్ బాగున్నాయి ఫ్రెండ్స్, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ ఇదైతే బాగుంది ఫ్రెండ్స్, ఆర్చీ లాగా. ఈ కలర్ వైట్ కలర్ బాగుంది ఫ్రెండ్స్. ఇది ఇంకా బాగుంది ఫ్రెండ్స్, చూడండి
వాహనాలు
ఫ్రెండ్స్. ఇదైతే అన్నీ పీట ఫ్రెండ్స్, వాహనాలు అన్నీ పీట చూడండి. ఇంకా చూస్తాం మన సైజ్ తగ్గుతూ ఉన్నాయి దాని ఫ్రెండ్స్. ఈ బొమ్మ చూడండి ఫ్రెండ్స్,
రెండు వేల తక్కువ ఉన్నాయి.
ఇది వచ్చి మా ఊరోళ్ళు బుక్ చేసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి,
శివుడు గివుడు అన్నీ ఉన్నాయి.
పైన శివుడు, ఇటుపక్క కృష్ణుడు, నెమలి వాహనం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చి నాలుగు వేలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పీట వాహనం.
ఇది కొంచెం చిన్నది,
ఇది కొంచెం చిన్నది కాబట్టి మూడు వేలు ఫ్రెండ్స్.
మూడు
మొత్తం డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఈ డిస్క్రిప్షన్లో స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం ఫ్రెండ్స్ వాళ్ళది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇది వచ్చి రెండు వేలు, రెండున్నర వెయ్యి ఫ్రెండ్స్. ఇవన్నీ రెండున్నర వెయ్యి ఫ్రెండ్స్. ఇంక లాస్ట్ చూడండి ఫ్రెండ్స్, చాలా క్యూట్గా ఉంది నంది వాహనం. పైన రెండు నెమళ్ళు. ఇదైతే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన ఛానల్ వీడియో చూపిస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో.
Only ten.
కేవలం పదివేల రూపాయలు మాత్రమే. సేమ్ మోడల్ కలర్ మారింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఆ షేడు, ఆ షేప్ చూడండి ఫ్రెండ్స్. మొత్తం హైదరాబాద్ మోడల్ ఫ్రెండ్స్. మన నెల్లూరు జిల్లాలోనే ఎక్కడ లేవు ఫ్రెండ్స్. కొంతమంది అయితే ఇదేంటి ఫ్రెండ్స్, కడప నుంచి కూడా వచ్చి నిన్న మూడు బొమ్మలు అయితే తీసుకెళ్ళిపోయారు ఫ్రెండ్స్. సంగం సంగం మండలం ఫ్రెండ్స్, నెల్లూరు జిల్లా సంగం మండలం. లొకేషన్ వచ్చి కాళీ కాలువ దగ్గర. మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాం ఫ్రెండ్స్ లొకేషన్. హాయ్ ఫ్రెండ్స్, అన్నీ లాస్ట్లో వైడ్ యాంగిల్లో చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్
ఐదు బాక్సులు ఉన్నాయి.
మొత్తం ఫైవ్.
वो ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ रहता, पूरा न्यू मॉडल से हैदराबाद डिजाइन, पूरा सोलापुर फिनिशिंग, एड्रेस इधर का डाल दो। और वो छोटे का भी ले लो, छोटा चाहिए तो वो छोटा होलसेल रेट, छोटा आप, आप आधा फीट वन फीट छोटा भी, उसका भी वीडियो नहीं लगाया बाहर में
लगे बाहर जाए नहीं अभी जाते जाते खाले गए।
लगा लो, वो पूरा लगाओ, ठीक है। Painting super oil paint finishing,
Hi friends, ఈ అంగడి పేరు వచ్చి మంగిలాల్ కలాట్స్ అనే అంగడి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి మొత్తం Hyderabad
Hyderabad design,
Hyderabad D J modelling friends. Different different కలర్స్లో ఉన్నాయి. మీరు ఎవరైనా వచ్చి ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు friends.
Solapur finishing, oil paint colour.
Solapur finishing, whole paint colour మొత్తం ఉంది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, ఈ బొమ్మలన్నీ ట్వంటీ పర్సెంట్.
నీకు అడ్రస్ చెప్పరా ముందు.
Starting starting five five feet से लास्ट ट्वेल्व फीट।